అందరికీ నమస్తే, నేను మీ సురేష్ మోత్కూర్. ఈరోజు వికారాబాద్ జిల్లా పరిగి మున్సిపల్ కార్యక్రమంలో భాగంగా ఈ ఎలక్షన్ సందర్భంగా పరిగి మున్సిపల్లో రెండో వార్డుకు చెందినటువంటి అభ్యర్థి ఆరిఫ్ గారు మనతో ఉన్నారు. వాస్తవానికి తన యొక్క జీవిత చరిత్ర ఏంది షార్ట్గా, ఇంతకుముందు ఏమైనా పదవులకు పోటీ చేసిండా, చేస్తే గెలిచారా ఓడారా, మరి ఇప్పుడు రెండవసారా మూడవసారా ఎందుకు ఎన్నికల్లో దిగడం జరిగింది అనే అంశాలను తన మాటల ద్వారా, ఈ రెండవ వార్డు అనేది మల్లెమోన్గూడ ప్రాంతానికి చెందినటువంటిది. ఇందులోనికి కొన్ని పరిగి ఓటర్స్ కూడా రావడం జరుగుతుంది. మరి దీనిపైన తన యొక్క అభిప్రాయం, తను ఎందుకు పోటీలోకి దిగడం జరిగింది, మరి తన యొక్క ప్రణాళిక ఏంది అసలు అనే అంశాలను తన మాటల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
అన్న నమస్తే.
అంతా మంచిగానే కదా ఇప్పటి వరకు అయితే?
ఇప్పటివరకు అయితే అంతా మంచిదన్న.
నామినేషన్లు వేసిర్రు, అయిపోయింది కదా.
వేసిరన్న, అయిపోయింది
ఈరోజు విత్డ్రాల్ కూడా అయిపోయింది, ఓకే కదా, అంతేనా కదా?
అయిపోయింది అయిపోయింది అన్న ఈరోజు అంతే.
మరి నీ ప్రచారం ఏ విధంగా జరుగుతుందన్న ఇప్పుడు?
ప్రచారం ఇంటింటికి జరుగుతుందన్న.
ఓకే
ఇంటింటికి జరిగితే మంచి స్పందన అయితే ఉంది.
ఓకే
ప్రతి ఏ ఇంటి కడపకు వెళ్ళినా కూడా అన్న మీకు నీ మస్తు అంతా మంచిగా ఉంది, నీ గుణం బాగుంది, ఎలాంటిది నీకు కుల భేదాలు అది లేకుండా నువ్వు మంచిగా అందరికీ అన్నదమ్ముల్లాగా చూసుకుంటావు అని అందరు చాలామంది అంటున్నారు.
ఓకే
మంచి స్పందన ఇస్తున్నారు.
ఓకే. అంటే నేను ఒకటన్నా డౌట్ ఏమనుకోవద్దు, మీరు చదువుకోలేరని విన్నా, నిజమేనా?
అవును నిజమే.
మరి ఏం చేస్తుర్రు ఇప్పుడు ప్రస్తుతం?
ప్రస్తుతం అయితే వ్యవసాయం చేసుకుంటూ ఉంటాను.
ఓకే.
అట్లా చేసుకుంటూనే పార్టీ కార్యక్రమం ఏమైనా ఉంటే చేస్తుంటాం.
అంటే అన్నదమ్ములు ఎంతమంది అన్నా మీరు?
మేము అన్నదమ్ముల ఏడు మంది
ఓకే. అందరు ఒకతాను ఉన్నారా విడిపోయారా?
ఇలా విడి విడిగా ఉన్నాం, కాకపోతే కలిసిమెలిసి ఉంటాం.
కలిసిమెలిసి గట్టిగా. ఇప్పటి వరకు మీరు ఏమైనా ఇంతకుముందు పోటీలు ఏమైనా చేసిరా?
పోటీ ఇంతకుముందు మనం ఇదే మన కౌన్సిలర్గా పోటీ చేసినట్టు కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి గతంలో ఐదు సంవత్సరాల కింద ఓడిపోవడం జరిగింది.
ఓకే ఓకే.
అప్పుడు
అంటే మీరు చేసిరా, మీ మేడం చేసిందా?
మా మేడం చేసింది.
మేడం గారు చేసారు.
మేడం గారు
ఓకే. అంటే అప్పుడు ప్రచారం ఎట్లా ఉండే అప్పుడు?
అప్పుడు కూడా బాగానే ఉండే, కొద్దిగా అధికారంలో కూడా పార్టీ లేకుండే మాది అప్పుడు,
ఓకే. అచ్చా, కాంగ్రెస్ పార్టీ లేదు.
కాంగ్రెస్ పార్టీ లేకుండే. అయినా అప్పటి కూడా మాకు మంచి మెజార్టీ ఇచ్చారు గ్రామస్తులు. అప్పుడు కూడా మేము అప్పుడు కూడా టూ ఫిఫ్టీ పైనే మాకు ఓట్లు వచ్చినాయి గ్రామస్తులు.
ఎంత వచ్చిందన్న అంజాదా? ఓకే,
అప్పుడు కూడా మంచిగా ఆ దర్శనం సహకరించారు నాకు.
సహకరించింది. అంటే అప్పటికి ఇప్పటికి తేడా ఏమైనా ఉందా ప్రచారంలో?
చాలా తేడా ఉంది సార్, నమ్మకం ఉంది సార్.
ఎట్లా చెప్పగలుగుతున్నావు?
పనులు చేయించాను కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మనకు ఉచిత కరెంట్ ఇస్తున్నాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం.
ఓకే ఓకే. ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని వచ్చినాయి? ఇందిరమ్మ ఇండ్లు
ఇందిరమ్మ ఇల్లు ట్వంటీ సెవెన్ శాంక్షన్ ఉంది మనకు,
శాంక్షన్ కట్కం ఎన్ని కడతారు?
ట్వంటీ త్రీ కడుతున్నాం.
Twenty three.
Twenty three already మనకు ఇప్పుడు ఏడు నుంచి ఎనిమిది వరకు టాప్ లెవెల్స్ వచ్చినాయి. అవి బిల్లులు కూడా పూర్తిగా అయినాయి,
అంటే ఎంబడెంబడే బిల్లులు వచ్చినాయా దానికి?
ఎంబడెంబడే బిల్లులు వస్తున్నాయి. మనం ఫోటో క్యాప్చర్ చేస్తేనే ఒక పదిహేను రోజుల లోపల మనకు బిల్లులు పడుతున్నాయి.
Okay right. ఇంకొక విషయం అన్న, కాంగ్రెస్ పార్టీ నుంచి అంటే ఒక లీడర్లు అనేది ఉంటారు కామన్గా ఎక్కడైనా కూడా, ఏ విలేజ్లో అయినా లీడర్లు అనేది పది మంది ఐదు మంది ఒక్కరు ఉంటారు. ఈడ ఎంతమంది ఉండొచ్చు?
చాలామంది ఉన్నారు, అందులో నేను
అంటే అందులో మీరు ఒకరా? ఓకే. అయితే ఇంకొక విషయం ఏంటంటే మీరు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే ద్వారా ఆయన గెలిచిన తర్వాత మీ గ్రామానికి ఈ మల్లెమోన్ గూడకు ఏమన్నా నిధులు తెచ్చిరా?
తెచ్చిన నిధులు ఇప్పుడు మనకి ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, బోర్లు మొన్ననే రీసెంట్గా వేయించినాం, మూడు వేయించాను.
ఒకటి. ఎన్ని వేయించారు? అంటే ఎన్ని ఇంచులు పడ్డాయి నీళ్ళు?
మనకు రెండు టూ ఇంచెస్ ఉన్నాయి.
టూ ఇంచెస్ రెండింటికి.
ఆ రెండు మా మోటార్లు కూడా వేసి వేయడం జరిగింది.
ఆ నీళ్ళు తాగుతున్నారా ఇప్పుడు బయట?
తాగుతున్నారు.
Okay right.
Water సమస్య చాలా ఉండే, సార్ ద్వారానే మనము ఎమ్మెల్యే సార్కి చెప్పడం జరిగింది.
ఓకే.
చెప్తే వెంటనే ఆ ప్రాబ్లం తీర్చి
ఇప్పుడు ఒక్క బోర్ కాస్ట్ ఎంత అయింది, ఖర్చు ఎంత అయిందన్న?
పరిస్థితిని బట్టి
ఓకే రైట్. ఇప్పుడు ఆ రెండు బోర్లు అందరు వాడుకుంటున్నారు.
వాడుకుంటున్నారు.
Okay right. దాని నుంచి నీకు ప్లస్ పాయింటే కదా, అంటే జనాలకు సేవ చేయడం కూడా.
మంచిది. జనాలు మనకు అడగడం జరిగింది, ప్రాబ్లం ఉంది ఇక్కడ వాటర్ సమస్య ఉంది అంటేనే నేను ఎమ్మెల్యే సార్కి వెంటనే మాట్లాడి, సార్ ఇట్లా ఇట్లా సమస్యలు ఉన్నాయి మా దగ్గర, మనం తీర్చగలరు సార్, మనం వాళ్ళకు మనకు హామీ ఇవ్వాలి, స్పష్టంగా మనం వేయాలి సార్ అంటే వెంటనే స్పందించి బండి పంపించి ఇక్కడ బోర్ వేయించడం జరిగింది.
ఓకే, ఓకే. రెండో విషయం అన్న, ఇక్కడ సీసీ రోడ్లు ఏమైనా తెచ్చిర్రా ఈ మధ్యకాలంలో?
తెచ్చినాం సార్. మొన్న టెన్ ల్యాక్స్ సీసీ రోడ్ వేయడం జరిగింది.
టెన్ ల్యాక్స్ అయిపోయిందా?
టెన్ ల్యాక్స్ కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్ అయిందా? దానిపైన నడుస్తురా జనాలు?
జనాలు నడుస్తున్నారు.
అంటే ఇంకేమైనా ఓపెనింగ్ చేయలేరు అట్లా?
ఏం లేదు, ఏం లేదు, అట్లాంటిది ఏం లేదు. ఆల్రెడీ వర్క్ జరిగి కూడా త్రీ మంత్స్ అవుతుంది అది.
మీరు సాధారణంగా ఎట్లుంటాయంటే హిందూ ముస్లిం అని కొన్ని భేదాలు వస్తుంటాయి అక్కడక్కడ, అట్లాంటిది మీకు ఏమన్నా ఉందా?
అట్లాంటిది మనకేం లేదు.
ఓకే.
అందరితోటి సోదర భావంతో ఉంటాను. ప్రతి ఒక్కరికి అన్నదమ్ములుగా కలిసిమెలిసి ఉంటాను.
అవును, మీ గురించి ఒక విషయం తెలుసుకున్నాను, మీరు ఒక ఆటో డ్రైవర్ అని విన్నా, అది నిజమేనా?
అవును, నిజమే.
మరి ఎక్కడెక్కడ నడిపించారు ఎక్కువ మీరు?
ఎక్కువ మా వాడుకే నడిపిస్తుంటే పరిగి mallemoniguda.
ఇంకా ఏమైనా కార్యక్రమాలన్నా మీ వంతు సహాయం పేదలకు ఏమన్నా చేసినట్టు ఏమన్నా ఉన్నాయా?
అంటే చిన్న చిన్న హెల్ప్లు మన మన వృత్తభక్తి లేక ఏదన్నా మన సాయం గురి హాస్పిటల్లో చిన్న చిన్న మనకుంటే మన వంతు సాయం ఏదైనా మనం ఎప్పటికీ ఎల్లకాలం ఉంటాం మళ్ళీ.
ఓకే Okay right. టీఆర్ఆర్ అంటే ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారితో ఇంతకు ముందు కూడా మీరు హార్ట్ పేషెంట్లకు ఏదో సేవ చేసిర్రు అన్నారు, ఏంది అసలు అది?
హార్ట్ పేషెంట్ అంటే మా దగ్గర ఇక్కడ మా వాళ్ళు అంటే గ్రామ ప్రజలు ఉన్నారు. వాళ్ళు ఇట్లా సమస్య తీసుకొని వస్తే నా దగ్గరికి నేను వెంటనే మా సార్కి చెప్పి ఫోన్ చేసి అడగడం జరిగింది. వెంటనే స్పందించి ఏం ఇట్లా హార్ట్ పేషెంట్ ఉంది సార్, అడ్మిట్ చేసుకొని ఉంది, హాస్ప అతనికి మనం సాయం చేయాలని అడిగిన.
ఏమని అడిగారు? ఓకే ఓకే.
అంటే ఎమ్మెల్యే సార్కి వెంటనే ఫోన్ చేస్తే సార్ ఏమన్నాడంటే వెంటనే ఇమీడియట్లీ ఫోన్ ఎత్తి అతనికి ఏడ ఉన్నా కూడా పంపించండి, నేను ట్రీట్మెంట్ చేపిస్తా అని చెప్పి సార్ చెప్పడం జరిగింది.
ఆ ట్రీట్మెంట్ అయిపోయిందా?
అయిపోయింది సార్.
ఆ వ్యక్తులు ఉన్నారా ఇప్పుడు?
ఇక్కడనే ఉన్నారు, మంచిగా ఉన్నారు.
మంచిగా ఉన్నారు కదా? మొత్తానికి అదొక సేవనే జనాలతోటి.
సేవని
సరే, ఇంకొక అంశం ఏంటంటే స్కూల్లో ఉంటాయి కదా విద్య కోసం, చదువు కోసం నువ్వేమన్నా ప్రయత్నం చేస్తున్నావా?
అవును సార్, చేస్తుంటారు సార్ అప్పుడప్పుడు.
ఏం చేస్తుంటావు జనరల్?
సార్లకు ఉపాధ్యాయులకు వాళ్ళకు అడిగి ఏదన్నా మనకు అవసరం ఉంటే మన సాయం మన నుంచి ఏమైనా సరే అడగండి సార్.
ఓకే, ఇప్పటివరకు చిన్న చిన్న ఏమన్నా?
చిన్న చిన్నవి చేసినాం సార్. మన స్టూల్ బెంచ్ టేబుల్స్ కానీ ఇంకా వాళ్ళకు సంబంధించిన ఏమున్నా కూడా హెల్ప్, దానికి హెల్ప్ అవుతాం సార్, నేను ఎప్పుడైనా ఏ సమస్య ఉన్నా కూడా చెప్పండి అని మేము ఎప్పటికీ చెప్తుంటాం.
కూర్చో అంటే మీరు ఒక ధైర్యం కూడా ఇస్తారు అక్కడ ఉన్న వ్యక్తులు విద్య కోసం, కొంత పని చేస్తామని.
ధైర్యం ఇస్తున్నాం విద్య కోసం. మొన్ననే రీసెంట్లీగా మా సార్ తోటి కూడా అడగడం జరిగింది. అక్కడక్కడ మరమ్మతులు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వెంటనే స్కూల్లో ఉన్నాయి, అది కూడా టెన్ లాక్స్ వరకు చేయ ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్, చేయాలంటే ఇమ్మీడియట్లీ చేస్తామని కూడా మాట ఇవ్వడం జరిగింది.
స్కూల్లో మాట ఇచ్చారు. అంటే నేనేమంటున్నాను, ఇప్పుడు మీరు గెలుస్తానే ఒక నమ్మకంతో పోటీలోకి దిగిరు.
అవును సార్.
ఒకవేళ గెలవకపోతే ప్రజలతోటి ఎట్లుంటారు?
గెలిచినా అదే విధంగా ఉంటా, ఓడినా అదే విధంగా ఉంటా, ప్రజలతోటి ఎప్పటికీ సోదరభావంతో ఉంటా.
Okay right.
అందరికీ అన్నదమ్ముల్లా కలిసి మెలిచి ఇప్పటి వరకు ఎట్లా ఉన్నానో ఇప్పుడు కూడా ఇకపైన కూడా అదే విధంగా ఉంటా.
నేనేమంటున్నానంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ వీళ్ళు నీకు ప్రత్యర్థులు అనుకోండి కదా. ఇప్పుడు వాళ్ళ ఓట్లు కూడా ఉన్నాయి ఇక్కడ, మరి వాళ్ళని ఓట్లు అడుగుతున్నారా?
ఉన్నాయి.
ఏ విధంగా అడుగుతున్నారు?
అడుగుతున్న అభివృద్ధి ఉంది, ప్రభుత్వం ఉంది, అండగా సార్ మన రామ్మోడి సార్ ఉన్నారు, ప్రభుత్వం ఉంది, రేవంత్ రెడ్డి సార్ పైన మన ప్రభుత్వం ఉంది, ఇక్కడ మన ఎమ్మెల్యే రూలింగ్ పార్టీ ఉన్నది.
ఓకే ఓకే ఓకే.
ఆ విధంగా మేము అడుగుతున్నాం. మేము ఏదైనా సరే సమస్యలు ఉన్నా మేము తీరుస్తాం కాబట్టి పార్టీ తరపు నుంచి ఆల్రెడీ తీరుస్తున్నాం కాబట్టి మళ్ళీ ముందర కూడా తీరుస్తాం. ప్రతి ఒక్కరు సహకరించండి అని అడుగుతాం, అడుగుతున్నాం, గట్టిగా అడుగుతున్నాం.
అంటే పార్టీ రూలింగ్లో ఉంది కాబట్టి ఓకే, గట్టిగా అడుగుతున్నారు. నేను గెలుస్తే ఇది చెయ్యాలి అని కొన్ని ఉంటాయి, అట్లాంటివి ఏమన్నా ఉన్నాయా మీ దగ్గర?
చాలామంది పేద ప్రజలు ఉన్నారు మా దగ్గర.
ఓకే
ఇంకా చాలామందికి ఇందిరమ్మ ఇల్లు కావాలని కోరుకుంటున్నారు.
ఓకే
వాళ్ళకు ఎవరికైనా సరే పేదవాళ్ళకు మాకు ఇల్లు అందించాలని మాకు కోరిక ఉంది.
ఓకే
అదేవిధంగా మాకు సీసీ రోడ్లు, డ్రైన్ అండర్ డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి.
ఓకే. ఇప్పటి వరకు మీ ఊరికి ఈ కొత్త ప్రభుత్వం వచ్చినాక రేషన్ కార్డులు ఎన్ని వచ్చినాయి ఐడియా ఉందా?
రెండు వందల పైనే వచ్చినాయి, కొంతమంది
వచ్చినాయి అంటే పర్టికులర్గా తెలియదు కానీ రెండు వందల వరకు వచ్చినాయి రేషన్ కార్డ్స్.
వచ్చినాయి రేషన్ కార్డులు వచ్చినాయి, కొత్త రేషన్ కార్డులు. చాలామందికి అయితే గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు అయితే ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేరు, ఒక కనీసం ఆ పేరు కూడా యాడ్ చేద్దామంటే కూడా యాడ్ కూడా కాలేవు.
ఓకే
ఇప్పుడు మేము యాడ్ కూడా అయినా చేసినాం, అదేవిధంగా రేషన్ కార్డులు కూడా పూర్తిగా కూడా ఇచ్చినాం.
ఓకే. మీరు ఇచ్చిన ఇందిరమ్మ ఇండ్లు ఓన్లీ కాంగ్రెస్ వాళ్ళకి ఇచ్చారు అని అన్నారు, అది ఎంతవరకు నిజం?
అది పచ్చి అబద్ధం. మేము పార్టీల పరంగా ఇవ్వలేము.
ఓకే
పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరికైతే పేదవాళ్ళు మనం చూస్తూనే ఉన్నాం, వాళ్ళ ఇల్లు పడిపోవటానికి ఉన్నాయి. గతంలో ఎప్పుడో వాళ్ళ తాతలు ముత్తాతలు కట్టిన రో జమానాలో ఉన్నాయి ఇండ్లు, కొంతమంది ఫ్లాట్స్ ఉన్నాయి.
ఓకే
అలాంటివి ఉండి చూసి వాళ్ళు మాకు ఇల్లు లేదని చెప్పి వాళ్ళు అప్లికేషన్ పెట్టుకుంటే ప్రతి ఒక్కరికి మేము గుర్తించి ఇంటింటికి వెళ్ళి మరీ అడిగి ఇల్లు ఇచ్చినాం.
రైట్. ఈడ వరకు ఇట్లా బాగుంది కదా. నీతోటి యువకులు, యూత్ ఉంటుంది కదా, వాళ్ళతోటి మీరు ఎట్లుంటారు?
ఫ్రెండ్లీగా చాలా అందరితోటి మంచిగా ఉంటాం,
అంటే వాళ్ళ సపోర్ట్ నీకు ఎట్లా ఉంది ఈ ఎలక్షన్లో?
మంచిగా ఉంది.
మంచిగా అంటే వెనకాల తిరుగుతూ చేస్తున్నారా, ఇంటికానే ఉండి చేస్తున్నారా? జనరల్గా
లేదా ఇంట్లో తిరిగి చేస్తున్నారు, ప్రతిదీ ఆయనలే అండగా ఉన్నారు నాకు.
ఓకే.
ప్రతిదీ నాకు ఎలాంటిది ఇది లేకుండా వాళ్ళు మంచిగా హెల్ప్ చేస్తున్నారు. చాలా మంచి ఉంది, స్పందన ఉంది.
ఈ పెద్ద మనుషులు ఉంటారు కదా, ముసలి అవ్వలు కానీ తాతలు కానీ, వాళ్ళది ఎట్లా ఉండొచ్చు?
మంచి వాళ్ళు కూడా ఎప్పుడు చూసినా మన్మడు, కొడుకు ఇట్లా వరుసను బట్టి వాళ్ళు చాలా మంచిగా ప్రేమతోటి పిలుస్తారు నాకు.
ఓకే, అచ్చా, ఓకే,
ఆరిఫ్ అన్న అంటారు, బిడ్డ అంటారు, మన్మడు ఏడున్నావు అంటే బాగున్నావా అని ఇట్లా మంచి పలు ఖుషి అవుతుంది బాగా.
నీకు ఖుషి అవుతుంది అయితే అప్పుడు.
ఎవరైనా సరే మన కులభేదాలు లేవు, మన అందరితోటి స్పందనతోటి మంచిగా ఉంటాను.
ఓకే,
అందరు నాకు మంచి దాంతో చూస్తారు
ఇక్కడ చివరిగా మీరు ఓటర్లు ఉంటారు కదా, మన ఓటర్లు అంటే అందరూ యువకులు కానీ మహిళలు కానీ వృద్ధులు కానీ ఎవరైనా పర్లేదు, వాళ్ళకు నువ్వు ఇచ్చే ఒక మంచి మాట అయింది.
అందరు.
జనరల్గా నీకు ఓటు వేయాలంటే ఎట్లా అడుగుతావు?
అభివృద్ధి చేస్తున్నాం కాబట్టి అభివృద్ధిని చూసి ఓటేయమని అడుగుతున్నాను.
ఓకే
మనం నా మంచితనం చూసి కూడా ఓటేయాలని అడుగుతున్నాను.
ఓకే, నీ మంచితనం.
మంచితనం ఎందుకంటే అందరితోటి సోదరభావంతో కలిసిమెలిసి ఉంటాను.
ఓకే
నా దగ్గర అలాంటిది ఇలాంటి భేదభావాలు ఉండవు. అందరికీ ఒక అన్న దమ్ములాగా కలిసిమెలిసి ఉంటాను అందరితోటి, ప్రతి ఒక్కరితోటి.
ఓకే రైట్. ఇంకొక అంశమున, సాధారణంగా ఊర్లో గొడవలు జరుగుతుంటాయి, ఎవరైనా కానీ మంచో చెడో కొట్లాటలు అవుతాయి.
సరే,
అట్లాంటప్పుడు పంచాయతీలు కూడా జరుగుతాయి. ఆ పంచాయతీల వల్ల మీరు పోతారా?
పిలిస్తే పోతాం, అందరికి పిలిచినా పోతాము. అందుబాటులో ఎవరైనా మనం ఉంటే పోయి సమస్యలు ఉంటే తీరుస్తాం.
అదే మీతోటి అయిన వరకు
నాతోటి ఎంతవరకు సాధ్యమైనంత వరకు అంతవరకు మనం సంజాయించి వాళ్ళకు ఇక్కడనే సాల్వ్ చేసేటట్లు ప్రయత్నం చేస్తాం.
పోలీస్ స్టేషన్ వరకు పోనీయరు, ఇక్కడనే క్లోజ్.
పోనీ ఇక్కడనే చేస్తాం. చేసిన ఆల్రెడీ ఎన్నో చేసినాము, చాలా చేసినాము, దానికి ఇది లేదు.
అంటే ఎన్ని చేసి ఉండొచ్చు అంజదా? ఓకే రైట్.
ఇక్కడనే పోలీస్ స్టేషన్ వెళ్లకుండా వీళ్ళనే మన అన్నదమ్ముల్లా కలిసి ఉండాలి. అది ఏదైనా చిన్న చిన్న మిస్టేక్ జరుగుతాయి కాబట్టి వాళ్ళకు కూర్చునబెట్టి మాట్లాడి సమస్యలు తీరుస్తాం.
పంచాయత్.
అలా
నిన్ను ఇప్పుడు పేదోడు అనుకోవాలా పెద్దోడు అనుకోవాలా నిన్ను?
నేను పేద కుటుంబం నుంచి చెందినవాడిని.
ఓకే, మరి పేదోనికి
ఇగో మన పరిస్థితి ఇగో మన రేకులు ఉన్నాయి.
అది కామన్ ఇక. అవును, పరిస్థితి.
నేను ఉన్న ఆర్సీసీ బిల్డింగ్లో లేదు.
అవును,
నేను ఇలా ఉండి కూడా పేద ప్రజలు మంచిగా ఉండాలని చెప్పి నేను ఇదే విధంగా ఉన్నా.
అంటే పేదోళ్ళు పేదోళ్ళకే అంటావా?
పేదోళ్ళు పేదోళ్ళకి అన్న
ఇప్పుడు నీకు సపోర్ట్ అవుతారంటావా అందరు?
అవుతారు కంపల్సరీ, అందరు సపోర్ట్ ఉంటారు.
Okay right.
అందరికీ గ్రామ ప్రజలకి నమస్కారం. mallemoniguda వాసి రెండో వార్డు అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి బలపరిచిన ఆరిఫ్ గ్రామ ప్రజలందరూ ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ, అదేవిధంగా పైన రేవంత్ రెడ్డి సార్ ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. అదేవిధంగా మన ఎమ్మెల్యే సార్ రూలింగ్లో మనకి ఇక్కడ కొనసాగుతున్నారు. అదేవిధంగా మనకందరికి అండగా ఉంటాం కాబట్టి మన గతంలో కూడా పనులు చేస్తున్నాం. ఇంకా గెలిచినా ఇంకా చాలా పనులు చేయాలని ప్రభుత్వం మనదే ఉంది కాబట్టి మనం ఇంకా పనులు చేస్తామని ఆశిస్తూ గ్రామ ప్రజలు నాకు ఒక్కసారి ఓటేసి గెలిపించాలని కోరుతూ పేరు పేరున మా గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాం.